తెలంగాణకు 10 ఏండ్లు పండగ నవశతకానికి నాంది పలుకుతూ ఈరోజు కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండల కేంద్రంలో హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉడతల ప్రాణిబాబు ఆదేశాల మేరకు సీనియర్ నాయకుడు కనుమల సంపత్ ఆధ్వర్యంలో సీతారామచంద్రస్వామి దేవాలయంలో తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ పేరుతో అర్చన మరియు చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇందులో భాగంగా స్వీట్లు, పండ్ల పంపిణీ జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు పెద్ది కుమార్, కనుమల రామకృష్ణ, గూడారపు సాయికుమార్, గంగారపు మహేష్, మోత్కూరి శ్రీనివాస్, ఓదెలు రవి, మల్లయ్య పాల్గొన్నారు.
కేంద్రంలో హుజురాబాద్ ఇన్ఛార్జి ఉడతల ప్రణవ్ గారి ఆదేశాల మేరకు ఈ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని ఇల్లంతకుంట కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరిగినది. ఏదైతే తెలంగాణ రాష్ట్రాన్ని శ్రీమతి సోనియా గాంధీ గారి ఆధ్వర్యంలో రావడం జరిగిందో, అదేవిధంగా తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకే తెలంగాణ ప్రజల సాంస్కృతిక సాంప్రదాయాలను అనుకుని తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తే, ఈరోజు కేసీఆర్ ప్రభుత్వం దొరల పరిపాలన చేసింది. దొరల పరిపాలనలో తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు కానీ బానిస బతుకు లెక్కల బతికి, ఈరోజు 10 సంవత్సరాల తర్వాత తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ గవర్నమెంట్లో విముక్తి కలిగిందిగా మేము కోరుతా ఉన్నాం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఈరోజు వచ్చిందో ప్రతి ఒక్కరికి న్యాయం చేసి న్యాయం చేకూరుస్తామని చేస్తూ ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం.
జై కాంగ్రెస్.